Tollywood most eligible బ్యాచిలర్లలో హీరో నిఖిల్ ఒకరు. హ్యాపీ డేస్తో తెరంగేట్రం చేసిన నిఖిల్ తనను తాను తీర్చిదిద్దుకుంటూ హీరోగా మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. భిన్నమైన కథల్ని ఎంచుకోవడమే హీరో నిఖిల్ సక్సెస్కి సీక్రెట్. ఈ క్రమంలో ekkadiki pothavu chinnavada సినిమాతో మరోసారి ప్రేక్షకుల ముందుకొచ్చాడు ఈ హీరో. ఈ మూవీతో నిఖిల్ ఖాతాలో మరో హిట్ పడిందని టాక్ వస్తుంది. ఇక అసలు మ్యాటర్కి వస్తే ఇప్పటికీ బాగా లేట్ అయిపోవడంతో నిఖిల్కు త్వరలోనే పెళ్లి చేయాలని కుటుంబ సభ్యులు భావిస్తున్నారట. నిఖిల్ కూడా పెళ్లి విషయంలో సుముఖంగా ఉన్నట్లు సమాచారం. swami rara చిత్రం సమయంలోనే నిఖిల్ తల్లిదండ్రులు పెళ్లి ప్రస్తావన తెచ్చారు. కానీ హీరోగా మంచి సక్సెస్ సాధించాకే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నట్లు నిఖిల్ చెప్పాడట. ఆ తర్వాత వెంటనే కార్తికేయ మూవీ రూపంలో హిట్ కొట్టాడు నిఖిల్. అయినా నిఖిల్ పెళ్లి విషయాన్ని వాయిదా వేస్తూ వచ్చాడు. ప్రస్తుతం పెళ్లి విషయంలో నిఖిల్ ఓ నిర్ణయానికి వచ్చాడని తెలుస్తోంది. బయట అమ్మాయి అయితే సినిమా ఫీల్డ్లో ఉన్న ఇబ్బందులను అర్థం చేసుకోలేదు. కాబట్టి నిఖిల్ సినిమా ఫీల్డ్కు చెందిన అమ్మాయినే వివాహం చేసుకోవాలని భావిస్తున్నాడట. మొత్తానికి త్వరలోనే నిఖిల్ కూడా ఓ ఇంటివాడయ్యేందుకు రెడీ అవుతున్నాడు. మరి నిఖిల్ చేసుకోవాలనుకుంటున్న ఆ ఫిల్మ్ ఇండస్ట్రీ అమ్మాయి ఎవరో చూడాలి.